ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నీతిమంతుడు ఏడు మారులు పడినను తిరిగి లేచును. సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదహారో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వింటున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనము పరిశీలన చేసినట్లయితే మన దేవుడు నమ్మదగిన వాడై ఉన్నాడు. కనుకనే మన ప్రభు మనలను ఎన్నడును విడువడు, ఎడబాయడు. అందుకే పద్దెనిమిదవ సంకీర్తన ముప్పై ఐదవ వచనములో మనము చదివినట్లయితే, నీ రక్షణ కేడెమును నీవు నాకు అందించున్నావు, నీ కుడి చేయి నన్ను ఆదుకొనును, నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను అని చెప్పబడిన ప్రకారము ప్రభు మనకు రక్షణ కేడెమును అందించి ఉన్నాడు. ఆయన కుడి చేయి మనలను ఆదుకుంటుంది, ఆయన సాత్వికము మనలను గొప్ప చేస్తుంది. కనుకనే ప్రభు నీతిమంతులను కాపాడుతాడు. అదేవిధముగా సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదహారవ వచనాన్ని చూసినట్లయితే, నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేచును, ఆపత్కాలమునందు భక్తిహీనులు కూలుదురు అన్న వచనము ప్రకారం ప్రభు తన ప్రేమను బట్టి మనలను లేవనెత్తుతాడు, మన పేరును గొప్ప చేస్తాడు. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభువును నమ్ముకుంటే మీ రోగాలు పోతాయి, వ్యాధులు పోతాయి, కష్టాలు పోతాయి, కరువులు పోతాయి, ఉద్యోగాలు వస్తాయి, మీరు ఎదుగుతారు అని చెబితే విని మోసపోకండి. ఎందుకంటే క్రైస్తవ జీవితము అనేది పూల పాన్పు కాదు. అది నిరంతర పోరాటాలతో కూడుకున్నది, అది నిబద్ధతతో కూడుకున్నది, అది నీతి నిజాయితీలతో కూడుకున్నది. నీతి నిజాయితీగా బ్రతికే వాడికి ఈ లోకంలో కష్టాలు వస్తాయి. ప్రియులారా, నీతిమంతుడు ఎన్నిసార్లు పడిపోయినా మళ్ళీ తిరిగి లేస్తాడు. నీతిగా జీవించేవాడు ఎన్నిసార్లు పడిపోయినా వాడు సింహము వలె గర్జిస్తూ మళ్ళీ లేస్తాడు. అది నీతిగా బ్రతికే జీవితము. అందుకే యేసు క్రీస్తు ప్రభువారు నీతిమంతుడు, నీతి సూర్యుడు. ఆయనను పడగొట్టి సమాధి చేస్తే ఆయన తిరిగి లేచాడు. ఆయన బ్రతికి ఉన్నప్పటికంటే కూడా తిరిగి లేచినప్పుడే ఎక్కువ మహిమ, ఘనత ఆయనకు వచ్చాయి. ఈ లోకంలో ఉన్న అవినీతి, అక్రమము ఈరోజు వాక్యము వినుచున్న నిన్ను పడగొట్టాలని చూస్తుంది. దేనితో తెలుసా? కరువుతో నిన్ను పడగొట్టేస్తుంది, లేమితో నిన్ను పడగొట్టేస్తుంది, శ్రమలతో నిన్ను పడగొట్టేస్తుంది. అప్పుడు నువ్వు ఏమి చేయాలి అనంటే తిరిగి లేచే ప్రయత్నము చేయాలి. పడిపోయినవాడు పడిపోయిన చోటే ఉండటము దేవునికి ఇష్టము ఉండదు. పడిపోయినవాడు తిరిగి లేవాలి. యేసు క్రీస్తు ప్రభువారి వలె ఆయనను పడగొట్టి సమాధి చేస్తే ఆయన తిరిగి మూడవ దినమున లేచాడు. ఆయన నీతిమంతుడు. ప్రియులారా, ఎందరి శత్రువులు వచ్చి నిన్ను పడగొట్టాలని, నీ ఆత్మీయ జీవితాన్ని దొంగిలించాలని చూసినా నువ్వు లేస్తూనే ఉండాలి. ఎందుకో తెలుసా? ఆత్మీయ జీవితము అనేది అంత సులువైనది కాదు. అది పోరాటాలతో కూడుకున్నది. పోరాడాలి, జయించాలి. అందుకే నేను ఆరాధిస్తున్న నా ప్రభు అన్నాడు, జయించిన వానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలమును భుజింపనిత్తును అని అంటాడు. ఆ జీవవృక్ష ఫలాలు ఒకవేళ ఈరోజు జీవాక్యము వినుచున్న నువ్వు తినాలి. తింటే నిత్యము ప్రభువుతో యుగయుగాలు జీవిస్తావు. ఎవరితో పోరాడాలి బ్రదర్? మాకేమి సాతాను కనబడడు కదా, వాని సైన్యము కనబడదు కదా, మరి ఎలా పోరాడాలి అని అంటే ప్రియులారా, ఆకలితో పోరాడాలి. కరువు వచ్చినప్పుడు మొట్టమొదటిగా దేనితో పోరాడాలి అనంటే ఆకలితో పోరాడాలి. కరువు వచ్చినప్పుడు రెండవదిగా ఈరోజు జీవాక్యము వినుచున్న నీవు నిద్రతో పోరాడాలి, పనికి మాలిన ఆలోచనలతో పోరాడాలి, దుఃఖముతో పోరాడాలి. ఎందుకంటే సమస్తమైన దుఃఖానికి కారణము ఆశ, కోరికలే. కాబట్టి వాటితో పోరాడాలి. ఉపవాసముండి ప్రార్థన చేయడము ద్వారా ఆకలిని జయించాలి. మేల్కొని ప్రార్థనలో గడపడము ద్వారా నిద్రను జయించాలి. బైబిల్ని ధ్యానించడము ద్వారా, వాక్యాన్ని పఠించడము ద్వారా చెడు తలంపులను జయించాలి. ఉన్న దాంట్లోనే తృప్తిగా జీవించడము ద్వారా దుఃఖాన్ని జయించాలి. వీటిని జయించి పోరాడి గెలవాలి. అప్పుడే నీ ఆత్మీయ జీవితము సరైన మార్గములో నడిపింపబడుతుంది. దుఃఖము వచ్చిందని, కరువు వచ్చిందని దేవుణ్ణి విడిచిపెట్టకూడదు. నువ్వు వెళుతున్న మార్గము సరైనదే. నువ్వు నమ్మిన దేవుడు సరైనవాడే. నువ్వు నమ్మిన దేవుడు నమ్మదగినవాడు. అయితే తాత్కాలికముగా వచ్చే కరువుల వైపు నువ్వు చూడొద్దు, నిరాశల వైపు చూడొద్దు, అనారోగ్యము వైపు చూడొద్దు. ఎందుకో తెలుసా? అవి కొంతకాలమే నీతో ఉంటాయి. అనారోగ్యమైన, నిరాశ అయినా, నిస్పృహ అయినా, కష్టాలైనా, కరువులైనా ఏదైనా కొంతకాలమే నీతో ఉంటాయి. పోరాడే వారిని చూసినప్పుడు దేవుడింకా పోరాటానికి శక్తినిస్తాడు. అందుకే దావీదు అన్నాడు, ఆయన నా చేతులకు యుద్ధమును నా వేళ్లకు పోరాటమును నేర్పు వాడై ఉన్నాడు అని. అవును ప్రియులారా, చేతులకు యుద్ధము నేర్పిస్తాడు, వేళ్లకు పోరాటము చేయడము నేర్పిస్తాడు. అందుకు నువ్వేమి చేయాలి అనంటే యుద్ధభూమిలో నిలబడాలి, ప్రార్థన అనే ఆయుధము ధరించుకోవాలి, వాక్యము అనే ఆయుధాన్ని కూడా ధరించుకోవాలి. యుద్ధ భూమిలో నిలబడకుండా నాకు యుద్ధము చేయడము రాదు, నువ్వే ఏదో ఒకటి చేయి ప్రభువా అంటే కుదరదు. అక్కడ నువ్వు జయిస్తేనే జీవవృక్ష ఫలాన్ని తింటావు. జయించినవాడు జీవవృక్ష ఫలాలు తింటాడు. ఇదిగో నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనం ముందు కూర్చొని ఉన్న ప్రకారము జయించువానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండ నిచ్చెదను అని దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి ఆయన వారసునిగా నువ్వు అంగీకరించబడాలి అనంటే ఖచ్చితముగా నువ్వు యుద్ధము చేయాల్సిందే. ప్రియ సహోదరి సహోదరులారా, పూర్వకాలములో ధర్మపురి రాజ్యాన్ని విక్రమసింహుడు అనే నీతిమంతుడైన రాజు పరిపాలించేవాడు. ఆయన దేవుని యందు భయభక్తులు కలిగి తన ప్రజలను తన కన్నబిడ్డల వలె చూసుకునేవాడు. విక్రమసింహుని కీర్తి నలుదిశలా వ్యాపించింది. కానీ దురదృష్టవశత్తు పొరుగు రాజైన దుర్జయ రాజు పగతో విక్రమసింహునిపై దొంగదాడి చేసి తన రాజ్యాన్ని, తన సింహాసనాన్ని ఆక్రమించుకున్నాడు. విక్రమసింహుడు తన కుటుంబంతో కొద్దిమంది విశ్వాసపాత్రులైన సైనికులతో దగ్గరలోని అడవుల్లో తలదాల్చుకోవాల్సి వచ్చింది. తన రాజ్యాన్ని తిరిగి గెలుచుకోవడానికి, న్యాయాన్ని తిరిగి స్థాపించడానికి విక్రమసింహుడు చేసిన ప్రయత్నాలలో ఎదురైన ఏడు పతనాలను ఈరోజు నేను మీకు వివరిస్తాను. ప్రియులారా, మొదటి పతనము అడవిలో శిక్షణ పొందిన సైన్యముతో తిరిగి దాడి చేయగా దుర్జయరాజు బలమైన రక్షణ ముందు నిలవలేక తొలి ప్రయత్నములో విక్రమసింహుడు ఘోరముగా ఓడిపోయాడు. రెండవ పతనము తన ముఖ్యమంత్రి, తన మిత్రుడు అనుకున్న వ్యక్తి ధనానికి ఆశపడి దుర్జయరాజుకు విక్రమసింహుని రహస్య స్థావరాన్ని చెప్పి ద్రోహము చేశాడు. రాజు ఇంకొక ప్రదేశానికి పారిపోవాల్సి వచ్చింది. మూడవ పతనము రాజ్యములోని ప్రజల మద్దతు కోసము రహస్యముగా ప్రయత్నిస్తూ ఉండగా దుర్జయరాజు ప్రజల్లో భయాన్ని సృష్టించి రాజుపై నిందలు వేయడం వలన ప్రజలు భయముతో రాజుకు సహాయం చేయలేకపోయారు. నాలుగవ పతనము పోరాటానికి అవసరమైన ఆయుధాలు, ఆహార నిల్వలు సమకూర్చుకునే మార్గము లేక కొద్దిమంది సైనికులు ఆకలితో నిస్సత్తువతో రాజీనామా చేసి వెళ్ళిపోయారు. ఐదవ పతనము ఒక చిన్న దాడిలో విక్రమసింహుడు దుర్జయరాజు సైన్యానికి పట్టుపడ్డాడు. దేవుని కృప వలన తన సైనికుడు ఒకడు తన ప్రాణాలకు తెగించి విక్రమసింహుణ్ణి విడిపించాడు. కానీ ఈ అనుభవము రాజును మానసికంగా కృంగదీసింది. ఆరవ పతనము రాజుకు నమ్మకస్తుడైన అండగా నిలబడిన సైన్యాధిపతి యుద్ధంలో వీరమరణము పొందాడు. ఈ లోటు విక్రమసింహుని ఆశను పూర్తిగా చంపివేసింది. ఏడవ పతనము ఒంటరిగా ఒక కొండ గుహలో కూర్చొని విక్రమసింహుడు తన ఓటమిని అంగీకరించాలనుకున్నాడు. తన వల్ల కాదని, దేవుడు తనను విడిచిపెట్టాడని తీవ్ర నిరాశలో ఉన్న సమయంలో తనతో ఉన్న వృద్ధ గురువు తను పట్టుకున్న పాత తాళ్లపత్రాల మీద ఉన్న వాక్యం అతని కంటపడింది. నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేచునని. ఆ వాక్యము విక్రమసింహుని ఆత్మను మేలుకొల్పింది. నేను నీతిమంతుడనైతే దేవుని వాక్యము తప్పు కాదు, ఈ ఏడు పతనాలకు ఆయన ఎనిమిదోసారి నాకు విజయాన్నిస్తాడు అని నిశ్చయించుకున్నాడు. ఆయన తన తప్పుల నుండి నేర్చుకొని చివరికి తన శక్తినంతా కూడా తీసుకుని తక్కువ మంది సైన్యముతో సరికొత్త యుద్ధ వ్యూహంతో ముందుకు వెళ్ళాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎనిమిదోసారి విక్రమసింహుడు చేసిన ఆ దాడిలో దేవుని సహాయముతో విక్రమసింహుడు అనుకోని విధముగా విజయం సాధించాడు. దుర్జయరాజు ఓడిపోయాడు. విక్రమసింహుడు తిరిగి సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఆయన కేవలము రాజుగానే కాక ఓటమిని ఎలా జయించాలో తెలిసిన గొప్ప నాయకునిగా ప్రజల హృదయాల్లో శాశ్వతముగా నిలిచిపోయాడు. ప్రియ సహోదరి సహోదరుడా, విక్రమసింహుని కథ రాజ్యములోనే కాదు, ఈరోజు ఈ వాక్యము వినిచిన మన ప్రతి ఒక్కరి జీవితములోనూ అనుభవించవచ్చు. దేవుని వాక్యము పరిశుద్ధ గ్రంథములో సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదహారో వచనము మనకి నిశ్చయతను ఇస్తుంది. నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేచునని, భక్తిహీనులు ఆపద చేత కూలుదురు అని. ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు ఉద్యోగములో, కుటుంబములో, పరిచర్యలో లేదా ఆర్థిక విషయాలలో ఎన్నోసార్లు నిరాశ చెంది ఉండవచ్చు. లోకము మిమ్మల్ని అపజయము పొందిన వారిగా ముద్ర వేసి ఉండవచ్చు. అయితే గుర్తుంచుకోండి, మన రాజు అయిన యేసు క్రీస్తు మనలను రక్షించాడు కాబట్టి మనము నీతిని అనుసరించే బిడ్డలమే. మన పతనము తాత్కాలికమే. అందుకే ఏడు అనేది పూర్తి వైఫల్యాన్ని సూచిస్తుంది. మీరు పూర్తిగా ఓడిపోయినట్టు భావించినా దేవుని కృప మిమ్మల్ని మళ్ళీ నిలబెడుతుంది. మనం లేవడానికి కారణం మన సైన్యము కాదు, మనకున్న జ్ఞానము కాదు, మనలో పనిచేసే పరిశుద్ధాత్మ శక్తి మరియు దేవుని వాగ్దానాలపై మనకున్న విశ్వాసమే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నరుని కాలము యుద్ధము వంటిది కాదా అని యోబు భక్తుడు సెలవిచ్చిన ప్రకారము నీ కాలమంతా నువ్వు యుద్ధభూమిలో ఉన్నావు అన్న సంగతిని మర్చిపోకూడదు. నువ్వు పోరాటము చేస్తూనే ఉండాలి. దేని కొరకు పోరాటము చేయాలి అనంటే కృప కొరకు పోరాటము చేయాలి. ఈ కృపకాలములో కృపను పొందటానికి నువ్వు పోరాటము చేయాలి. ఆస్తి కోసమో, అంతస్తు కోసమో, పదవి కోసమో, ఈ లోకములో నశించిపోయే వాటి కోసమో నువ్వు పోరాటము చేయకూడదు. నువ్వు పోరాడాల్సింది దేవుని కృప కొరకు. ఆది కాండము ముప్పదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనము చదివితే, కృప విషయమై నా అక్కతో పోరాడి గెలిచి తిని అనుకొని అతనికి నఫ్తాలి అని పేరు పెట్టాను. నఫ్తాలి అని అంటే పోరాడేవాడు. దేవుని కృప విషయమై రాహేలు పోరాడి ఒక కుమారుణ్ణి పొందుకున్నది. ఆ కుమారుడికి నఫ్తాలి అని పేరు పెట్టింది. అతని పేరుకు అర్థము పోరాడేవాడు అని. యాకోబు దేవుని కృప కొరకు పోరాడాడు. రాత్రంతా పోరాడాడు, పెనుగులాడాడు, పట్టుదలతో ప్రార్థనలో పోరాడాడు. మోసగాడు కాస్త ఇశ్రాయేలుగా మారిపోయాడు. ఏ దేవునితో అయితే పోరాడాడో ఆ దేవుడు యాకోబుకు పెట్టిన పేరు ఇశ్రాయేలు అని పెట్టాడు. ఇశ్రాయేలు అంటే దేవునితో పోరాడేవాడు. దేవునితో పోరాడాడు, గెలిచాడు. మనుషులతో కూడా పోరాడాడు, గెలిచాడు. అందుకే అతనికి ఇశ్రాయేలు అని పేరు పెట్టాడు దేవుడు. అందుకే అతనికి దేవుడు ఇశ్రాయేలు అని పేరు పెట్టాడు. ప్రియ సహోదరి సహోదరుడా, పౌలు తన ఆత్మీయ జీవితంలో సంఘ స్థాపన కొరకు, సంఘములను స్థాపించడం కొరకు ఎన్నో విధాలుగా పోరాడాడు. అందుకే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది వచనాలను మనము చదివినట్లయితే, వారు క్రీస్తు పరిచారకుల వెర్రివాని వలె మాట్లాడుచున్నాను, నేనును మరి ఎక్కువగా క్రీస్తు పరిచారకుడను, మరి విశేషముగా ప్రయాసపడితిని, మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తింటిని, అనేక మార్లు ప్రాణాపాయములో ఉంటిని, యూదుల చేత ఐదు మార్లు ఒకటి తక్కువ నలవది దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తెముతో కొట్టబడితిని, ఒకసారి రాళ్లతో కొట్టబడితిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమ పడితిని, ఒక రాత్రి పగలు సముద్రంలో గడిపితిని, అనేక పర్యాయములు ప్రయాణములోను నదుల వలనైనను ఆపదలోను దొంగల వలనైనను ఆపదలలోను నా స్వజనుల వలనైన ఆపదలలోను అన్యజనుల వలనైన ఆపదలలోను పట్టణములో ఆపదలలోను అరణ్యములో ఆపదలలోను సముద్రములో ఆపదలలోను కపట సహోదరుల వలన ఆపదలలోనూ ఉంటిని, ప్రయాసతోనూ కష్టములతోనూ తరచుగా జాగరణములతోనూ ఆకలి దప్పులతోనూ తరచుగా ఉపవాసములతోనూ చలితోనూ దిగంబరత్వముతోనూ ఉంటిని. ఇంకను చెప్పవలసినవి అనేకములు ఉన్నవి. ఇవియుగాక సంఘములన్నిటిని గురించిన చింతయు కలదు. ఈ భారము దినదినము నాకు కలుగుచున్నది అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఆత్మీయ జీవితము అంటే పూల పాన్పు కాదు. పరిశుద్ధుడైన పౌలు గారు ధనవంతుడు, వాటన్నిటినీ వదిలిపెట్టేశాడు. మంచి అధికారము పలుకుబడి ఉన్నాడు. అధికారులు పౌలు ఏది చెప్తే అది వినేవారు. ఆయన చెప్పిన దానికి తాకీదులు కూడా ఇచ్చేవారు. అలాంటి వ్యక్తి ఎంత ప్రయాసపడుతున్నాడో తెలుసా? దేని కొరకు ఈ ప్రయాస అనంటే కృప కొరకు, కృపను పొందుకోవడం కొరకు. నీ కృప నాకు చాలు ప్రభువా, దేవా ఈ వ్యాధిని భరించలేకపోతున్నానన్నాడు. కొంచెము తీసేయవా ప్రభువా అనంటే ఆయన అన్నాడు కదా, నా కృప నీకు చాలును అని అన్నాడు. అవును, కృప కొరకే ఇన్ని కష్టాలు పడ్డాడు పౌలు గారు. చివర్లో పౌలు తిమోతితో అంటాడు కదా, తిమోతి, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడినది అని అంటాడు. ఏం పోరాటము చేశాడు అనంటే మంచి పోరాటము చేశాడు. కృప కొరకు పోరాడటమే మంచి పోరాటం. కృపను పొందుకున్నవాడు ఎలా ఉంటాడు అనంటే సంఘాలను స్థాపిస్తాడు, నిజాయితీగా, నిబద్ధతగా, నిరాడంబరంగా జీవిస్తాడు, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతాడు, వృధాగా వచ్చేదాన్ని స్వీకరించడు, అన్యాయంగా అక్రమంగా సంపాదించడు. ఆ కృపను పొందుకోవడము కోసము ఉన్నవన్నీ వదిలిపెట్టేస్తాడు. అదే మంచి పోరాటము, పోరాడితిని అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినిచిన్న నీవు ఆ మాటను చెప్పగలవా? నేను మంచి పోరాటము పోరాడాను, నా పరుగు తుదముట్టిస్తున్నాను అని చెప్పగలవా? ఆ ధైర్యము నీకుందా? చెప్పలేవు. పౌలు గారు ఇంకో మాట కూడా అంటున్నాడు. అద్భుతమైన మాట ఏంటంటే, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకునుడి అని. అవును, ఎంత గొప్ప అద్భుతమైన మాట పౌలు గారు చెప్పారు కదా. ప్రియులారా, ఆ మాట చెప్పాలి అని అంటే ధైర్యము కావాలి. క్రీస్తుతో ఆయనను పోలుసుకున్నాడు. ఆయనలాగా నేను జీవించాను కాబట్టి ఈరోజు జీవాక్యము వినిచిన మీరు నన్ను చూసి నేర్చుకోండి అని అంటున్నాడు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, ఆత్మీయ జీవితము అంటే పూలపాన్పు కాదు. రక్షణ అంటే పూలపాన్పు కాదు.
ఉచితముగా దొరికింది కదా అని దానిని నువ్వు వ్యర్థపరచరాదు. ఉచితముగా నీకు రక్షణ వచ్చిందని, ఉచితముగా నీకు వాక్యము అందించబడుతుందని దానిని నీవు నిర్లక్ష్యము చేయరాదు, చిన్న చూపు చూడరాదు, చులకనగా చూడరాదు. రక్షణలో ప్రతి మెట్టును ఎక్కుతూ పోరాడాలి, ఎక్కుతూ జయించాలి. పాపముతో పోరాడాలి, ఆకలితో పోరాడాలి, నిద్రతో పోరాడి జయించాలి, అవమానాలను అధిగమిస్తూ జయించాలి. ముఖ్యముగా దుఃఖముతో పోరాడి ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు జయించినప్పుడే జీవవృక్ష ఫలాన్ని తింటావు. నువ్వు జయించినప్పుడే ఆయనతో పాటు సింహాసనమందు కూర్చుంటావు. అంతవరకు నువ్వు సహించినప్పుడే రక్షించబడతావు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన నీవు పౌలు వలె నీ ఆత్మీయ జీవితము ఉండాలి. కృప కొరకు వెతకాలి, పోరాడాలి. ఆ కృపను పొందుకునే వరకు ధైర్యముగా నిలబడాలి. పరీక్షలకు నెగ్గినవాడే రాజకుమారునిగా అంగీకరించబడతాడు. కాబట్టి ఆ రాజ కుమారులముగా మనం అంగీకరించబడుటకు అట్టి కృప, ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించలాగున ఈ సమయంలో ఈ వాక్యము వింటున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలోనే, ఆ స్థలములోనే ఒక నిమిషము తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, నీ ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, మా జీవితంలో నీ వాక్యాన్ని, ముఖ్యముగా నీతిమంతుని గురించి మీరు ఈరోజు నాతో మాతో మాట్లాడిన మాటలను బట్టి మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. అవును తండ్రి, నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేచును అనే నీ గొప్ప వాగ్దానాన్ని మా హృదయంలో స్థిరపరచండి. మానవ బలహీనత వలన, లోకశోధనల వలన మేము తరచుగా తప్పటడుగులు వేస్తాము, పడిపోతాము, గాయపడతాం, నిరుత్సాహపడతాం. అయితే ప్రతిసారి మేము పడినప్పుడు తిరిగి లేవడానికి అవసరమైన కృపను, బలాన్ని, నమ్మకాన్ని మాకు దయచేయండి. అయ్యా, మేము పడిపోయిన స్థితిలోనే ఉండిపోకుండా మరలా నీ వైపు చూసి నీ చేయి పట్టుకొని ధైర్యముగా ముందుకు సాగడానికి సహాయము దయచేయండి. నీతిగా జీవించే ప్రయత్నములో ఎన్ని ఆటంకాలు ఎదురైనా నీ వాక్యాన్ని పట్టుకొని నీ శక్తి ద్వారా వాటిని అధిగమించే శక్తిని మాకు అనుగ్రహించండి. మా పతనము మాకు శాశ్వతము కాదని, నీవు మాకు విజయమిచ్చే దేవుడవని మేమెల్లప్పుడూ విశ్వసించేలా చేయండి. అయ్యా, ఈ లోకములో నీతిమంతులుగా జీవించడానికి అవసరమైన ఆత్మధైర్యాన్ని, స్థిరత్వాన్ని మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం.
ప్రతి బిడ్డను మీ నూతన దయా కిరీటం చేత ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. శుభ కార్యాలను జరిగించుకుంటున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకుని బిడ్డలందరికీ రాబోయే కాలమంతా సంతోషకరమైన క్షేమకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొంచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను ఈరోజు మీరు దర్శించి మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి అయా శీఘ్రమైనటువంటి స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్యను అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, మరి ఒక మారు చిన్నారి బిడ్డ నవ్విన సత్య కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డకు అందించబడుతున్న చికిత్స కొరకు ప్రార్థిస్తున్నాం. చికిత్సను అందిస్తున్న డాక్టర్లను జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత మీ కృప చేత నింపండి. నర్సులను కూడా జ్ఞాపకము చేసుకోండి. దేవా, ఆ బిడ్డలో ఉన్నటువంటి ఆ బలహీనతను తీసివేసి మీ కలువరి శిలువ రక్తాన్ని బిడ్డలో ప్రవహింపజేసి ఆ బిడ్డకు సంపూర్ణ స్వస్థతను అనుగ్రహించి అయా అనేకుల ఎదుట ఆ బిడ్డను నీకు సాక్షికరమైన బిడ్డగా నిలబెట్టి తన తల్లిదండ్రుల దుఃఖాన్ని, వేదనను తీసివేయమని వేడుకొనుచున్నా. దేవా, ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించండి. ప్రాముఖ్యముగా మా దేశాన్ని జ్ఞాపకము చేసుకోండి నైనా. మా దేశంలో ఉన్న ప్రజలందరినీ జ్ఞాపకము చేసుకోండి. అయా దేశ అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాం. దేశంలో ఉన్న నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మంచి ఆయుర ఆరోగ్యాలు దయచేయండి. మీ జ్ఞానము చేత నింపి సరైన విధముగా ఇదిగో నా తండ్రి దేశాన్ని పరిపాలించే జ్ఞానము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఏ బిడ్డ కూడా ఎవరికి హాని చేసే విధముగా ఆలోచన కలిగి ఉండకుండా అందరూ కలిసి మెలిసి అయా ప్రేమానురాగాలు పంచుకుంటూ ఉండేలాగా మీ కృపను, మీ దయను ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి జ్ఞాపకము చేసుకుని మీ కృపలో బిడ్డలను తిరిగి ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును మీ పాద సన్నిధులు ఎత్తిపట్టి ప్రార్థిస్తున్నాను. మీ బంగారు హస్తాల్లో ప్రతి బిడ్డను పెడుతున్నాను. అయా బిడ్డలు ప్రతి దినము క్రమము తప్పకుండా వాక్యాన్ని వింటూ ప్రార్థనలో నాతో పాటు ఏకీభవిస్తూ వారి ప్రార్థన విన్నపాలను అయా ఇదిగో మీ పాద సన్నిధిలో పెట్టుచుండగా నా తండ్రి ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని రోజు మీరు ఆలకించి అంగీకరించి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.